నమస్తే, నేను మీ చారి Akshara Mediaకు స్వాగతం. అధికార పార్టీ కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ నేతల మధ్య ఎక్కడో ఒక దగ్గర విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆరోపణలు ఎక్కువైపోయినాయి ఇరు నాయకుల మధ్య. తెలంగాణ మంత్రి, నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు బీఆర్ఎస్ అధినేత గుండెల్లో ఒక బాంబు పేల్చాడు. ఏమని? లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ చెందిన 30 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న నల్గొండ కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న కోమటిరెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ కోసం నేను మంత్రి పదవిని వదిలేసిన ఆ రోజు అటువంటి నా గురించి బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి విమర్శించడం, ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నాడు. భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో జరిగిన అవినీతి, ఛత్తీస్గఢ్లో కరెంటు కొనుగోలు, ఈ విషయాలు జరిగిన అవినీతి తాను ఎక్కడ బయట పెడతానన్న భయంతోనే జగదీష్ రెడ్డి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నట్టు ఆయన అభిప్రాయపడ్డాడు. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీలను 100 రోజుల్లో అమలు చేసి తీరుతామని మరొక్కసారి ఆయన పునరుద్ఘాటించాడు. మొత్తానికి ఏంటంటే లోక్సభ ఎన్నికల సందర్భంగా, అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక 30 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారన్నది ఆయన ధీమా వ్యక్తం చేశాడు. మీకు గుర్తుందో లేదు కదా, మునుగోడు ఎన్నికలప్పుడు కూడా బీజేపీ పార్టీ ఇలాంటి ఆరోపణలు చేసింది, కానీ తర్వాత అదేమి జరగలేదు. మరి అలాంటి తాటాకు చప్పుళ్ళేనా కోమటిరెడ్డివి? నిజంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేరేందుకు సిద్ధంగా ఉండరా? లోక్సభ ఎన్నికలు దాటితే కానీ మనకు స్పష్టమైన అది ఒక అవగాహన లభిస్తుంది, లేదంటే లేదు.